ఈరోజు కార్యకర్తలుగా, నాయకులుగా మనం ఏం నష్టపోయాం, పార్టీ ఓడిపోయిన తర్వాత ప్రజల్లో ఈరోజు ఏ చర్చ జరుగుతోందో దానికి అద్దం పడుతూనే ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారన్న. ఇది మామూలు ఆషామాషి విషయం కాదు. ఇరవై రెండు నెలలు కూడా గట్టిగా నిల్లా అయినా ఇంతమంది ఇందాల ఆఫీస్ బాయ్ అన్నట్టుగా ఇంకా లోకల్ బాడీలు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు ఇంకా రెండేళ్ల తర్వాత రావాల్సినటువంటి దాంట్లో ఇంకా సమయం ఉన్నా ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఒక రకమైనటువంటి ఆవేదన చెందుతా ఉన్నారు. తెలిసి చేసామా తప్పు, తెలియక చేసామా తప్పు అనేది తప్పు జరిగింది. ఆ తప్పుని ఎలా సర్దిద్దుకోవాలనేది ఈరోజు అందరిలో ఉన్నటువంటి ఆలోచన. జగనన్న మన ఆస్తులకు రాసేసుకుంటాడు, జగనన్న కాజేస్తాడు, ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చాడు, అన్నిటి మీద ఆయన ముద్రలేసి తీసేసుకుంటాడు అని ఒక ఒక వాదన తీసుకొచ్చాడు. ఆయన గురించి ఒకటి కాదు, రకరకాలుగా జగనన్నని దూషించారు, తక్కువ చేశారు, మనల్ని తప్పుదోవ పట్టించారు. ఈరోజు ఒక ముస్లిం మైనార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ స్థాయిలో జరుగుతూ ఉంది అంటే మనకి లేనిది వాళ్ళకు ఉన్నది ఏంటంటే క్యాడర్ బేస్డ్ పార్టీ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని మనం ఎదుర్కోవాలి అని అంటే నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరి బయటకు వచ్చిన రోజు నాడే మాత్రమే తెలుగుదేశం పార్టీని ఎదుర్కోగలుగుతాం. ఏదో ఇక్కడికి పిలిచాం కదా, వచ్చాం కదా, చాటుకు వచ్చాం, వెళ్ళిపోయాం అనేది కాదు. ధైర్యంగా కండువా వేసుకోగలగాలి. ఈ పార్టీ నాది అని చెప్పుకోగలగాలి. ఈరోజు నాకు లబ్ధి జరగకపోవచ్చు, నా సోదరుడికి లబ్ధి జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మా సామాజిక వర్గంలో కొంతమంది డాక్టర్లు అయ్యారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఈరోజు గౌరవంగా బతుకుతూ ఉన్నారు. రేపు నా వంతు కావచ్చు, నా పిల్లలకో నా మనవలకో కూడా ఆ అవకాశం రావచ్చు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కడుపును పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖాదర్ బాషాతో ఏమన్నారు? అన్న ఈ పార్టీ మీదన్న, ముస్లిం మైనార్టీస్ అన్న అని చెప్పి అన్నారంటే అది చూడండి ఎంత లోతైందో. ఏ నాయకుడు చెప్పాడు? నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పి ఓన్ చేసుకొని మాట్లాడినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నాను. మరి అటువంటి నాయకుడి కోసం మనం ఓటు ఒక్కటి వేస్తే సరిపోతుందా? ఈ దుష్ట శక్తుల నుంచి మనం ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మందే.
ఆ దుష్ట శక్తుల నుంచి కాపాడుకోవాలనంటే మనం దానికి తగినటువంటి శిక్షణ పొందాలి, తగినటువంటి మోటివేషన్ ఉండాలి. నేను చూస్తూ ఉంటాను కొన్ని గ్రామాల్లో, ప్రత్యేకంగా మా చంద్రుల్లో మరి మొట్టమొదటిసారిగా ఆ పిట్లవానిపాలెం మండల అధ్యక్షుడిగా మా షేక్ బాజీని అక్కడి నుంచి మొట్టమొదటిసారిగా మనం ఈ పార్టీ పెట్టిన తర్వాత బాజీని అక్కడ అవకాశం ఇచ్చాం. హుసేన్ భాయ్ ఉన్నాడు, రాష్ట్ర మైనార్టీ సెల్. మరి కార్యదర్శి. నేను మన వాళ్ళంతా సౌమ్యులు. జగన్మోహన్ రెడ్డి గారు మన కులాలు చూడడం, మతాలు చూడడం, రాజకీయ పార్టీలు కూడా చూడడం అని ఆయన చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం నలిగిపోతూ ఉంటాం. వాడు పొందుతాడు, తీసుకుంటాడు, లబ్ధి పొందుతాడు. ఏ ఆయన జేబులోంచి ఇచ్చాడా అంటాడు, జగనన్న జేబులోంచి ఇచ్చాడా అంటాడు. మరి వాడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నాడు? డబ్బులు వస్తా ఉన్నాయి, అప్పులు చేస్తా ఉన్నారు. ఆ డబ్బులు ఎక్కడికి పోతా ఉందో కూడా ఎవరికి తెలియట్లా. ఇవాళ ముళ్ళ కంప కొడితే కోట్లంట, వందల కోట్లంట, నీళ్లు తోడుకొస్తే వందల కోట్లంట, మెడికల్ కాలేజీ కట్టాలంటే డబ్బులు లేవట. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలతో ఎన్టీ రామారావు గారు బొమ్మ పెడతట, కానీ ఒక ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మెడికల్ కాలేజ్ అవుతుంది, పేదవాడికి విద్య అందుతుంది, వైద్యం అందుతుంది అని అంటే దానికి మనసు లేదు. మనం ఏ కార్యక్రమం చెప్పినా దానికైతే డబ్బులు లేవు. రెండేళ్ళు అవుతున్నా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకుంటూ తిరుగుతూ ఉంటారు వాళ్ళు. మరి ఇటువంటి వాళ్ళని మనం ఎదుర్కోవాలంటే తప్పకుండా ఏదైతే ఖాదర్ బాషా హఫీజ్ భాయ్ ఆధ్వర్యంలో ముస్లిం మైనార్టీ మరి కార్యకర్తలను తయారు చేస్తా ఉన్నారో ఆ కార్యవర్గ సభ్యులుగా, నాయకులుగా తీర్చిదిద్దబడాలి. ఏదైతే ఈరోజు పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల్ని, ఆలోచనల్ని అర్థం చేసుకొని ప్రజలకి అర్థమయ్యే రీతిగా తీసుకెళ్ళగలగాలి. పక్కన వాడికి వచ్చింది నాకు రాలేదనంటే, అమ్మా నీకు రుణమాఫీ అయిందా, డ్వాక్రా రుణమాఫీ అయిందమ్మా, అయిందయ్యా, కానీ ఆ పక్కన ఒక డెబ్బై వేలు పోయిందయ్యా, నాకు ఇరవై వేలు పోయిందంట. ఈరోజు ఏది ఏ సహాయం లేదే, ఎవడు పలకరించేవాడే లేడే. ఇందాకలు అన్నాడు ముస్లిం మైనార్టీస్లో కొంచెం నాయకత్వం వహించి బయటకు వచ్చి మాట్లాడేటువంటి వాళ్ళు కొద్దిగా మంది మగవాళ్ళు ఎవరు కొంతమంది కనబడతారేమో తప్పించి చాలా మందికి గవర్నమెంట్ ఏం పథకాలు తెస్తుంది, ఏం పొందాలి, ఎలా తీసుకోవాలి, ఎవరిని అడగాలో కూడా తెలియనటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మరి వాళ్ళ కోసం మన పిల్లల్లోంచి కొంతమంది పిల్లల్ని వాలంటీర్లుగా తయారు చేసి ఆ ఇళ్లలోకి వెళ్ళి ఆ వివరాలు తెలుసుకొని మన కోసం జగన్ ఏం ఆలోచన చేస్తున్నాడో ఆ పథకాలు నీ ఇంటికి తీసుకొని వచ్చి నేరుగా అప్పచెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం మర్చిపోవటం మంచిదా?
ఈరోజు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మన గురించి అంత లోతుగా ఆలోచించి, సరే మా నాయకులు కొంచెం బాధ ఉంటే ఉండొచ్చు, వాలంటీర్లను పెట్టిన మా నాయకులు కొంచెం నిర్లక్ష్యం చేసేటటువంటి బాధ కొంచెం ఉంటే మాకు ఉండొచ్చేమో, కానీ ఖాదర్ బాషా భాయ్ చెప్పినట్టుగా ఎవరి ఇంటి ముందర నిలబడి చేతులు కట్టుకొని నిలబడాల్సినటువంటి అవసరం లేకుండా ఆ పరిస్థితి క్రియేట్ చేసింది, కల్పించింది మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అంతకుముందు జన్మభూమి కమిటీలు ఉండేవి. ఆ జన్మభూమి కమిటీలో ఓడిపోయిన వ్యక్తిని తీసుకొచ్చి దాంట్లో పెట్టేవాడు. నువ్వు ఎవరైనా వెళ్ళాలంటే నాకు నువ్వు నాకు ఓటేయలేదంటాడు, నువ్వు అదంటాడు ఇదంటాడు. అటువంటి పరిస్థితుల్లో వాడి దగ్గరికి వెళ్ళాలో లేదో అని కూడా మనం ఆలోచన చేసి ఆగిపోయేవాళ్ళం. ఈరోజు ఆ వాలంటరీ వ్యవస్థ ప్రతి రెండు వేల జనాభాకి ఒక సచివాలయ వ్యవస్థ తీసుకుని వచ్చి అద్భుతంగా పరిపాలన చేసి ప్రభుత్వం మన కోసం ఉంది అని చెప్పే విధంగా ఆ పరిపాలన చేస్తే అటువంటి నాయకుడిని మనం చేజార్చుకున్నాం. ఈరోజు ప్రత్యేకంగా మన బాపట్లకి సంబంధించి నాయకులు కూడా తెలియజేయాలి. నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో మరి సుమారుగా పద్నాలుగు వేల ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఈ నియోజకవర్గంలో మేము ఇస్తే దాంట్లో సుమారుగా పది పర్సెంట్ సుమారుగా పదిహేను వందల మందికి ముస్లిం సోదరులకి ఇళ్ల స్థలాలు ఇచ్చిన సంగతి మీకు తెలియజేస్తా ఉన్నాను. హుస్సేన్ భాయ్ చెప్పినట్టుగా ఈ నియోజకవర్గంలో ప్రయోగాత్మకంగా సామాజిక వర్గాల్ని మరి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ అవసరాలు దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ ఆచారాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి మసీదులు ఏర్పాటు చేసాం. వాళ్ళకి కావాల్సినటువంటి ఒకటి రెండు రోడ్లని, మూడు రోడ్లని అక్కడ ఉన్నటువంటి జనాభా అవసరాన్ని దృష్టి పెట్టుకొని కేటాయించాం. వాళ్ళ నైబర్హుడ్ పక్కన ఇటుపక్క అటుపక్క ఎవరున్నారో చూసుకుంటారు. ఆ క్రమంలో ఇవాళ మేము ఈ బాపట్ల టౌన్లో చెప్తా ఉన్నాను, నాలుగు వేల ఐదు వందల ఇళ్ళు మేము ఇళ్ల